మన దేశం ఎన్నో చారిత్రక పురాతన దేవాలయాలకు నిలయం. ఎన్నో శతాబ్దాల కిందట నిర్మించిన ఇప్పటికీ చెక్కు చెదరని ఆలయాలు కొన్ని ఉంటే, ఇంకా కొన్ని ఆలయపరంగా ఎంతో పురాణ విశిష్టతను కలిగి ఉన్నాయి. మరికొన్ని వాటి నిర్మాణం, ఆకృతి, ప్రాచీనత వంటి అంశాల కారణంగా ప్రాచుర్యంలోకి వచ్చాయి. అయితే గుజరాత్ రాష్ట్రంలో ఉన్న ఆ శివాలయం మాత్రం వీటన్నింటికీ భిన్నమైంది. ఎందుకంటే ఈ ఆలయంలో శివుడికి నైవేద్యంగా బ్రతికి ఉన్న పీతలని నైవేద్యంగా సమర్పిస్తారు. మరి ఈ దేవాలయం ఎక్కడుంది, అలా ఎందుకు చేస్తారో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో క్లిక్ కొట్టి ఈ వీడియోను పూర్తిగా చూసేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, దేవుడికి నైవేద్యం కింద పండ్లు, కాయలు సమర్పిస్తారు భక్తులు. కొందరు స్వీట్స్, పాయసం లాంటివి కూడా సమర్పిస్తూ తమ భక్తిని చాటుకుంటారు. భక్తులు తమ ప్రాంతాల్లోని ఆచారాలు, సాంప్రదాయాలకు అనుగుణంగా దేవునికి నైవేద్యాలను నివేదిస్తారు. భక్త కన్నప్ప అనే మహాభక్తుడు శివుడికి అడవిలో దొరికిన జంతువుల మాంసాన్ని ప్రసాదంగా సమర్పించినట్లు పురాణాల్లో పేర్కొన్నారు. దేవుడికేంటి మాంసం సమర్పించడం ఏంటి అనేది వినడానికి వింతగానే ఉంటుంది. ఎందుకంటే సూరత్ లోని ఉమ్రాలో రామ్నాథ్ శివఘేలా ఆలయంలో మహాశివుడికి ఏకంగా పీతల్ని సమర్పిస్తారు అక్కడి భక్తులు. ఇలా సమర్పిస్తే చెవులు ఆరోగ్యంగా ఉంటాయనే నమ్మకం భక్తులకుంది. అందుకే భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చి పీతలను శివునికి సమర్పిస్తున్నారు. అంతేకాక మన ఆంధ్రప్రదేశ్ లోని విజయనగరం జిల్లా కొమరాడ మండలంలోని గుంప సోమేశ్వర ఆలయంలో కూడా ఈ ఆచారం కొనసాగుతోంది. కానీ ఇక్కడ పీతలకి బదులు చేపల కూరను పెడతారు శివునికి. చేపల కూర కమ్మగా ఉండి శివుడికి నైవేద్యంగా పెడితే మనసులోని కోరికలు నెరవేరుతాయనేది ఆ ప్రాంతంలోని ప్రజల నమ్మకం. శతాబ్దాలుగా పూర్వీకులు పాటించిన సాంప్రదాయాలను తాము కూడా అనుసరిస్తున్నామని అక్కడికొచ్చే భక్తులు చెప్తుంటారు. ఇకపోతే తమిళనాడులోని మునీశ్వరుడి ఆలయంలో భక్తులు వేడి వేడి మటన్ బిర్యానీని ప్రసాదంగా ఇస్తారు. ఇందుకు ఓ కారణం కూడా ఉంది. 85 ఏళ్ల క్రితం ఎస్వీఎస్ సుబ్బానాయుడు మునీశ్వరుడు పేరుతో ప్రారంభించిన హోటల్ కు లాభాలు రావడంతో ఆ స్వామికి 2 ఏళ్ల పాటు మటన్ బిర్యానీతో నైవేద్యం సమర్పించి భక్తులకు పంచారని, ఇక అప్పటి నుంచి గ్రామస్తులంతా కలిసి బిర్యానీని తయారు చేసి ప్రసాదంగా పంచడం ఆనవాయితీగా మారింది. ఇక వీటితో పాటు సోలన్ జిల్లాలో లుటూరు మహాదేవ టెంపుల్ కి ఎక్కడలేని వినని ప్రత్యేకత ఉంది. దీనిని 1621లో బాగల్ అనే రాజు నిర్మించారు. ఒకసారి రాజుకు శివుడు కలలో కనపడి తనకు దేవాలయం నిర్మించమని చెప్పాడని, అప్పుడు రాజు ఒక శివలింగం తెప్పించి అక్కడ ప్రతిష్ఠించాడని చెప్తారు. అయితే ఇక్కడ శివుడికి సిగరెట్ ని నైవేద్యంగా పెడతారు. ఇలా చేయడం వల్ల శివుడు తమ కోరికలు నెరవేరుస్తాడని అక్కడి భక్తుల నమ్మకం. సో చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ వారందరికీ షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.